హలో, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు మీరు అందరూ? నేను చాలా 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 బాగున్నాను. సో గాలిపల్లికి వెళ్ళానంటే నేను ఖచ్చితంగా అత్తగారి ఇల్లు, అమ్మ వాళ్ళ ఇల్లు రెండు బ్యాలెన్స్ చేస్తాను. రెండు నాలుగులేగా నేనే చూసుకోవాలి కదా. సో అత్తయ్య మంచిగా వండిన నాటికోడి తినేసాక మేము వెళ్తున్నాం ఇల్లంతకుంటకి. అన్నయ్య వచ్చాడనమాట కారు తీసుకొని. సో ఇల్లంతకుంటకి వెళ్తా ఉన్నాం. వెళ్ళేటప్పుడు ఒకసారి ఎల్లక్కని కలిసి వచ్చామని చెప్తాం అనమాట. మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు ఎల్లక్క వెళ్ళిపోతున్నాం అని చెప్తాం. బేసికల్లీ మాకు బండి లేదు కదా, బండి లేదు కాబట్టి గాలిపల్లి ఎక్కడ తిరగడం కుదరదు. అండ్ ఎస్, నేను గాలిపల్లి ఎక్కడ బయటికి వెళ్ళను. ఇంట్లో అడుగు పెట్టాలంటే ఇంట్లో ఉండము అంతే. బయటికి వస్తే మళ్ళీ ఇల్లంతకుంటకి వెళ్ళాం. సో రిత్తుగాడు వాళ్ళ మామ బండి డ్రైవ్ చేసినంతసేపు అనే నిల్చుంటాడు. శేఖర్ ఏంటంటే చిన్న పని చేసుకొని మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ అవుతాడు, ఏమీ ఉండడు అనమాట. గాలిపల్లి నుంచి ఇల్లంతకుంట రఫ్గా ఒక ఆరో ఏడో కిలోమీటర్ ఉంటుంది, ఎక్కువ లాంగ్ ఏం ఉండదు. కానీ ఏంటంటే బస్సెస్ ఉంటాయి. కరెక్ట్గా మనం ఎప్పుడైనా పోదాం అనుకున్న టైంకి బస్సు ఉండదు. అవి ఏ టైంకి వస్తాయో నాకు అర్థం, రెగ్యులర్గా ఉంటేనేమో ఐడియా ఉంటుంది, అవి ఏ టైంకి వస్తాయో నాకు అర్థం కాదు. సో అందుకే మ్యాక్సిమం మా అన్నయ్య రమ్మంటాను. ఆఫ్ కోర్స్ మా అన్నయ్య కూడా మంచిగా వస్తాడు, ఎందుకంటే అది అల్లుళ్ళు వస్తారు కదా. సో నెక్స్ట్ ఏంటంటే రాగానే చెప్పాను కదా మీకు నేను, పిల్లలు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకంటే ఒక బ్యాగ్ ఉంటుంది. సో తేజ్ రాగానే డ్రాయింగ్ వేయడం స్టార్ట్ చేశాడు. ఋతుగాడేమో వాడు బొమ్మలతో ఆడుతుండు, బోల్డ్ అని బొమ్మలు. వచ్చేటప్పుడు కంకులు తెచ్చాం, అవి ఇప్పుడు ఒలవాలి. సో నేను మా టీచర్ అక్క ఇద్దరం అనుకొని వస్తాం. మా టీచర్ అక్క అంటే మా ఓన్ సిస్టర్ కాదు, నేను మా ముగ్గురు అన్నయ్యలు, మా పూజ అక్క, మేము ఓన్ అన్నమాట. తను మా పెద్దనాన్న వాళ్ళ కూతురు, మా నాన్న వాళ్ళ ఓన్ బ్రదర్, మా పెద్దనాన్న వాళ్ళ కూతురు అనమాట. సో అట్లా అందరం బాగా కలిసి ఉంటాం. సో నేను నేను వస్తున్నాను ఫోన్ చేస్తే అక్క కూడా వస్తుంది. అక్క టీచర్ అన్నమాట. ఇప్పుడు సమ్మరే కదా, సో ఖాళీ సమ్మర్ ఇంకా అప్పుడు లేదు, ఉగాది అప్పుడు. సో ఆ రోజు హాలిడే అనమాట. సో అక్క నేను చక్క కంకులు ఒలిచాము. తర్వాత అక్క వడలు ఇస్తుంది, మక్క గారెలు అంటాం వీటిని. నాకేమో ఇట్లా పొంగవండి, నాకు అందరికంటే ఎక్కువ మా అత్తయ్య చేసిన ఇష్టం. తర్వాత మా అక్క కూడా బాగా చేసింది. కానీ నేను చేసినా నాకు నచ్చవు, ఎందుకంటే ఇలా పొంగవు. అత్తయ్య చేసిన అయితే పూరిలాగా పొంగుతాయి అనమాట. అక్క కూడా బాగా వేస్తుంది, అక్క కొంచెం షుగర్ షుగర్ వేస్తుంది. ఆ తర్వాత కొంచెం దోశ ఎక్క అంటే దోశ వేసింది. సో ఇది మా చిన్న చెల్లి శేఖర్ వాళ్ళు ఏంటో దీన్ని పాలామృతంలో తింటారు. సో మా అన్నయ్య, చాలామంది అన్నయ్యకి పెళ్ళి కాలేదా అంటారు. అవునండి, మా అన్నయ్యకి పెళ్ళి అవ్వలేదు. మా అన్నయ్య కోమటి అబ్బాయి అనమాట. సో మీ దగ్గర ఎవరైనా కోమటి అమ్మాయి ఉన్నా వేరే క్యాస్ట్ అమ్మాయి ఉన్నా పర్లేదు, ఏం లేని వాళ్ళైనా పర్లేదు, మా అన్నయ్యని చూసుకొని పెళ్లి చేసుకుంటా అంటే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి. ఎందుకంటే చాలా చోట్ల చూస్తున్నాం, అయితే అమ్మాయి నచ్చట్లేదు, లేకపోతే మా అన్న మా అమ్మాయికి మా అన్నయ్య నచ్చట్లేదు. And age thirty five plus ఉండాలి, ఎందుకంటే మా అన్నయ్య ఏజ్ కూడా ఫార్టీ ఫార్టీ టూ అట్లా ఉంటుంది, తక్కువ కాదు. ఓకేనా? సో ఫ్రాంక్ ఎందుకు చెప్పానంటే చాలామంది ఎవ్రీ టైం అడుగుతారు, మీ అన్నయ్యకి పెళ్ళి కాలేదా అండి? అవ్వలేదండి, మా అన్నయ్యకి పెళ్ళి అవ్వలేదు, అమ్మాయి కావాలి చూస్తున్నాం ఆల్రెడీ. ఎవరన్నా ఉంటే తెలిసిన వాళ్ళు ఉన్నా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఓకేనా? మంచి చక్క మాకు రెండు ఇల్లులు ఉన్నాయి, ఇక్కడ ఒక ఇల్లు, రీసెంట్గా ఇంకో ఇల్లు కూడా ఆపరేషన్ కూడా అయిపోయింది. సో ఓకే, ఉంటే మాత్రం నాకు కమెంట్లో చెప్పండి, నేను డీటెయిల్స్ అన్ని షేర్ చేస్తాను. దొరికితే మాత్రం నేను చాలా హ్యాపీ లేండి, ఎందుకంటే మాకు కూడా ఇంటికి వెళ్తే ఎప్పుడు మేము చేసుకోవడమే, మాకంటూ ఒక వదిన ఉంటే బాగుంటుంది ఎంతైనా, అవునా కాదా? చేయడం చేయకపోవడం పక్కన పెడితే ఒక ఇల్లాలు ఉండాలి ఇంటికి, అప్పుడు అన్నీ సెట్ అవుతాయి. సో ఇంకా మా మమ్మీ చనిపోయినప్పుడు మా అన్నయ్య ఒక్కడే కదా ఇంట్లో ఉండేది. సో మేము ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇల్లు సర్దడం లాంటివి చేస్తూ ఉంటాం. ఇల్లు ఇలాగే ఉంటుంది. ఆడవాళ్ళు ఉన్న ఇల్లే ఈ మధ్య అస్తవ్యస్తంగా ఉంటే మగవాళ్ళు మాత్రం మేనేజ్ చేసే ఇల్లు ఎట్లా ఉంటుంది? తర్వాత ఏమంటే ఇది శేఖర్ వాళ్ళు పాలామృతంతో తింటారు, ఓకే. కానీ మేము మాత్రం ఇలా షుగర్ చిక్కటి పాలు పోసుకొని మక్క పాయసంలా చేసుకొని తింటాం, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. స్వీట్ కార్న్ కాదు, మన నాటు మక్కలతోటి. సో మంచిగా కూర్చొని తింటా ఉన్నాం. ఈ టైం నేను ఏ మూమెంట్ అయినా బాగా ఎంజాయ్ చేస్తానండి, ఎందుకంటే గడిచిన టైం మళ్ళీ రాదు, ఈ మూమెంట్ మళ్ళీ రాదు, ఇంత మంచి టైం మళ్ళీ దొరకకపోవచ్చు. దొరికితే ఇంకా మంచిది, దొరకకపోతే ఈ మనకి ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఉండే మెమొరీస్ లాగా అన్నమాట. సో మా అన్నయ్య కూడా మేము వస్తే కొంచెం హ్యాపీగా ఉంటుంది, లేకపోతే మళ్ళీ ఒక్కడే తనే వండుకోవడం, తనే తినడం. అండ్ అత్తయ్య అత్తయ్య నాకు చికెన్ పెట్టించారనమాట. అండ్ శేఖర్ని దించి వచ్చేటప్పుడు అత్తమ్మ రొట్టెలు చేస్తేనే పంపించింది. సో మా వెజిటేరియన్ అక్క రొట్టెకి చట్నీ పెట్టుకొని తింటుంది, అత్తయ్య చేశారండి బియ్యపిండి రొట్టెలు. సో నా మాకు కూడా ఒక నాలుగైదు పంపించారు. రేపు అనగా ఉగాది, ఈరోజు ఇంక నేను పండగకి మా ఇంటికి వెళ్ళిపోతాను కదా, సో అందుకే ఈరోజు ఇక్కడ దేవుళ్ళన్నీ కడిగి శుద్ధి చేసి దేవుడు పూజ చేశాను అనమాట. అండ్ ఈరోజే మామిడి ఆకులు తోరణాలు గుచ్చేస్తే పని అయిపోద్ది. ఇందాకే ఇల్లు అంతా కడిగేశాను. సో ఇల్లంతా కడగడం అయిపోయింది. తర్వాత ఏంటంటే మా అన్న ఇట్లాంటి ఫ్యాన్ పెట్టి ఇది ఎందుకు పెట్టించాను, దీని నుంచి గాలే రాదండి. సో ఇక్కడ మా బావగారు వచ్చేసారు, ఇంకా మేము బయలుదేరాలన్నమాట. మా అక్కయ్య వాళ్ళు బెజ్జంగూడెంలో ఉంటారు. సో వాళ్ళు అటు వెళ్ళేటప్పుడు నన్ను ఇక్కడ డ్రాప్ చేసేస్తారు. సో కిచెన్ అంతా డీప్ క్లీన్ చేస్తాను అనమాట. సో అదే బోల్డ్ సగం రుతు కూడా బయట తెచ్చిపెట్టాడు అనమాట. సో పూజ అయిపోయింది, ప్లీజెంట్గా అనిపిస్తుంది. ఇంకా రేపు గాలిపెల్ల పూజ చేయాలి. సో మా అక్క ఏంటంటే వంకాయ మసాలా చేస్తుంది.
బాగా చేస్తుంది మా అక్క. కొంచెం స్లోగా చేస్తుంది, బట్ అన్నీ చాలా బాగా చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటాయి, నాకు నచ్చుతాయి. సో ఈ కిచెన్ కట్టనంతా పొద్దున్న దాకా క్లీన్ చేశాను అనమాట. చూడండి, టోటలీ క్లీన్ చేసి ఎక్కడి అక్కడ సెట్ చేశాను. ఈరోజు మొత్తం సర్దడానికి అయిపోయింది. అక్కకు హాఫ్ డే స్కూల్ ఉండే, తను స్కూల్కి పోయి వచ్చేలోపు నేను చేశాను అనమాట. సో పీతాంబరి ప్యాకెట్ చూపిస్తా ఉన్నాను మా బావ, మా అక్క నేను ఇంచక ముచ్చటెట్టుకుంటూ వంట చేస్తాం అన్నమాట. చూసారా ఎట్లా ఉందో? ప్లాస్టిక్ వాడకూడదు, అదే చెప్తున్నాను, అది చెప్తూనే చేస్తాను. ఈ వంట చేసుకుంటూ చేసుకుంటూ మంచి మగ్గారలు అయితే తింటూనే ఉన్నాను అనమాట. భలే కుదిరినాయండి. మక్క గారెలు చేసినప్పుడు అందులో కొంచెం షుగర్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నాకు స్టోన్ పెయిన్ వచ్చిందని చెప్పాను కదా, ఒకరు మన సబ్స్క్రైబరు రణపాలాకు రణపాల ఆకు తినండి అక్క అని నిన్న మెసేజ్ చేశారు. సో వెళ్ళి తెచ్చుకోవాలి అది ఈరోజు నర్సరీలో. ఆ రో మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే త్రీ డేస్ నుంచి అది తగ్గట్లేదు. ఇప్పుడు వెళ్ళి సోనోగ్రఫీ తీయించుకున్నాను. త్రీ డేస్ నుంచి ట్యాబ్లెట్ వేసుకుంటా ఉన్నాను. ఇంకా ఈరోజు తేజుగా స్కూల్ లేదు కదా, ఇంకెళ్ళి ఈ వీడియో మీతో పబ్లిష్ చేశాక ఈవినింగ్ వెళ్ళి సోనోగ్రఫీ తీస్ తీసుకుంటాను. చూడాలి ఇంకా డాక్టర్ ఏమంటారో. ఇంకెవరో నిన్న కమెంట్ చేశారు, మీరు అప్పుడే లడ్డుగా అప్పుడే స్లిమ్గా భలే అవుతారని చెప్పి. సో నా బాడీ టైప్ అట్లాంటిది. నేను డైట్ చేశాను అనుకోండి, వన్ మంత్లో ఈజీగా టెన్ కేజీస్ వరకు తగ్గుతాను. ఆల్రెడీ చూసారు కదా. అలాగే తినడం స్టార్ట్ చేశాను అనుకోండి, ఒక సిక్స్ మంత్స్లో ఆ టెన్ కేజీస్గా గెయిన్ అవుతాను. ఎందుకు చెప్తున్నానంటే ప్రజెంట్ నా వెయిట్ మళ్ళీ ఎయిటీ టూ ఉంది. సెవెంటీలోకి వెళ్ళిన వెయిట్ నాది మళ్ళీ ఎయిటీ టూకి వచ్చింది. మళ్ళీ డైట్ చేయాలని ఆలోచిస్తాను కానీ సిల్లీ అనిపిస్తుంది, అందుకే వీడియోస్ ఏం పెట్టను. చేస్తే చేస్తాను చూడాలి. సో తర్వాత ఏంటంటే ఇంకా మా అన్నయ్య ఆకులు తెస్తాను, అన్నీ దేవుడికి కూర్చోబెట్టాను అనమాట. మాట్లాడుతుంటే ఆయాసం వస్తుంది అక్క అంటున్నారు, ఆయాసం రావట్లేదు, గ్యాప్ లేకుండా మాట్లాడేసరికి అట్లా అనిపిస్తుంది మీకు. సో ఎంత ముద్దుగా అనిపిస్తుంది కదా. పండగ ఒక రోజు ముందు ఇక్కడ రెడీ చేసామన్నమాట. తర్వాత ఇంకా బయలుదేరిపోయాము, గాలిపల్లికి వెళ్ళాలి. సో రమ్య వాళ్ళు కూడా ఈరోజు వస్తున్నారు. అప్పట్లో ఎవరో చూసి ఇంకా రమ్య రావట్లేదా, గొడవ అయిందా అన్నారు. ఎందుకు గొడవ అవుతుందండి, మాది ఉన్నదే చిన్న కుటుంబం. లైక్ ఇప్పుడు మేమన్నా ముగ్గురు నలుగురు అన్న చెల్ల అన్న చెల్లె అక్క చెల్లె ఉన్నాం. కానీ మా శేఖర్ రమ్య అట్లా కాదు, మా అత్తయ్యకి ఇద్దరే పిల్లలు, మా శేఖర్ మా రమ్య. మాది ఉన్నదే చిన్న ఫ్యామిలీ. అందులో ఇంకా ఇట్లా డిస్ట్రాక్షన్స్ అనేవి ఏమి ఉండవు, హ్యాపీగా కలిసి ఉంటాము. ఆడపడుచుతో గొడవ పెట్టుకునే ప్రసక్తే లేదు. సో మా సైడ్ అట్లా ఏమనుకుంటామంటే ఆడపడుచు హ్యాపీగా ఉంటే మనం ఇంకా హ్యాపీగా ఉంటాం అని చెప్పేసి. సో మా అత్తయ్య నేను అదే ట్రస్ట్ చేస్తాను, నేను మా అత్తయ్య దగ్గరే నేర్చుకున్నాను అనమాట. సో మాకంటూ పర్సనల్గా ఏ గొడవలు లేవు. వాళ్ళు వాళ్ళ బిజినెస్, రమ్య వెస్టేజ్ బిజినెస్ చేస్తుంది కదా, సో వాళ్ళు బిజీ ఉండడం వల్ల నాలా ఎక్కువ రోజు వచ్చి ఉండే టైం తనకు ఉండట్లేదు అనమాట గాలిపల్లిలో. సో అత్తయ్య నేను మినపప్పు మినుములు తెచ్చాను కదా, వాటిని పోటు పెడుతుంది అనమాట. మా అత్తయ్య నిజంగా ఎంత కూడా విసుక్కోకుండా ఏ చిన్న విషయం అడిగినా చేస్తారు, బాగా అనిపిస్తుంది అప్పుడు నాకు.
సో ఆ మినుములు ఇట్లా విసిరి పోపు పెడతా ఉంది నేను వచ్చే వరకే. సో నేనేంటంటే అత్తమ్మ నేను కూడా విసిరేదాన్ని కదా అంటే నువ్వు కూడా విసురుదా బిడ్డ అని చెప్పి అంటా ఉంది. సో వచ్చిన వెంటనే నేనైతే కొంచెం అన్నం తిన్నాను. సో మా ఇంట్లో నేను అన్నం తింటాను, బట్ మా అన్న వాళ్ళు చాలా మెత్తగా తింటారు అనమాట అన్నం. సో నేను ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు తినేసి వెళ్తాను మా అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి. అటు నుంచి వచ్చేటప్పుడు లైట్గా తిని వస్తాను వాళ్ళతోటి, ఇంటికి వచ్చి మళ్ళీ తింటాను. ఎందుకంటే ఆ మెత్తటి అన్నం నేను ఎక్కువ తినలేను అనమాట. సో తర్వాత ఏంటంటే ఇక్కడ విసురుతున్నాము, శనగలు కొన్ని విసిరాము అండ్ మినుములు. ఆ మినుములు అంటే మనకి పొట్టు మినుములతో చేసిన దోశలు ఇంకా హెల్దీ అనమాట, మనకు పొట్టు లేని మినుములతో పోలిస్తే. కాకపోతే పిల్లలంతా బ్లాక్ ఉంటాయి అనేసరికి ఇట్లా పప్పులా విసిరితే కొంచెం పొట్టు వెళ్ళిపోద్ది కదా. సో అంతే, వీడియోని ఇంకా ఎండ్ చేస్తాను. ఎలా అనిపించింది ఈ విలేజ్ వ్లాగ్స్? మీ అందరికీ చాలా ఇష్టం నాకు తెలుసు. సో తేజ్ ఇక్కడ పెయింట్ వేస్తున్నాడు. బాయ్.